నాలందా విశ్వవిద్యాలయం పూర్వకాలంలో విద్యా కేంద్రం. 1. స్థాపన. నాలందా విశ్వవిద్యాలయం BC 5వ శతాబ్దంలో మహానగరానికి సమీపంగా స్థాపించబడింది. ఈ విశ్వవిద్యాలయం బౌద్ధమతాన్ని ప్రోత్సహించి భారతదేశంలో విద్య, శాస్త్రం, తాత్వికత మరియు సాహిత్య రంగాలలో ప్రముఖంగా నిలిచింది. 2. ప్రాచీన శిల్పకళ. ఈ విద్యాసంస్థ మొత్తం 10,000 పైగా విద్యార్థులను, 2,000 పైగా ఉపాధ్యాయులను కలిగి ఉండేది. వారి శిక్షణ మరియు పాఠశాల నిధులతో ప్రాచీన భారతీయ విద్యా విధానానికి మైలురాయి. 3. బౌద్ధ సాహిత్యం. నాలందా విశ్వవిద్యాలయం బౌద్ధ సాహిత్యంపై విస్తృతమైన పరిశోధన మరియు అధ్యయనం చేసేది. బుద్ధం, ధర్మశాస్త్రాలు మరియు వివిధ ఇతర తాత్విక పుస్తకాలను అధ్యయనం చేయడానికి ఇది ఒక కేంద్రంగా మారింది. 4. పర్యాటకులు మరియు సందర్శకులు. చైనా, కొరియా, జపాన్ వంటి పలు దేశాలకు చెందిన విద్యార్థులు మరియు పర్యాటకులు ఈ విశ్వవిద్యాలయాన్ని సందర్శించేవారు. హుయేన్ సంగ్, ఎక్స్యువన్ జువాంగ్ అనే చైనీస్ పర్యాటకుడు 7వ శతాబ్దంలో ఈ విశ్వవిద్యాలయాన్ని సందర్శించి దాని ఘనతను వివరించారు. 5. ముత్తిం. 12వ శతాబ్దం వరకు నిత్యం ఈ విశ్వవిద్యాలయం విద్యా కేంద్రంగా కొనసాగింది. తరువాత ఇరాన్ మరియు దక్షిణ భారతదేశం నుండి వచ్చిన దాడులతో ఇది క్షీణించిపోయింది. 6. పునరుద్ధరణ. 2006లో భారత ప్రభుత్వం NCVTలో ఆధారితంగా నూతనంగా పునరుద్ధరించిన కాన్సెప్ట్ నూతన కాలంలో యూనివర్సిటీ స్థాపించబడింది. నాలందా విశ్వవిద్యాలయం విద్యారంగంలో ఒక ప్రతిష్టాత్మక స్థానం కలిగి ఉంది మరియు ఇది భారతదేశం యొక్క ప్రాచీన విద్యా సాంప్రదాయానికి ప్రతీక.